అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. బేసిక్గా పన్నుల విషయంలో సామాన్యులు, మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా ప్రాపర్గా ఉంటారు. వాళ్ళకు వచ్చే ఆదాయాన్ని బట్టి వెంటనే కట్టాల్సిన ట్యాక్స్ కట్టేస్తారు. మళ్ళీ అధికారులు ఏమైనా ఇబ్బంది పెడతారనే భయంతో ఉంటారు. కానీ సినీ ప్రముఖులు మాత్రం, రాజకీయ నాయకులు మాత్రం అలా ఉంటారు. వీళ్ళది మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అన్నపూర్ణ స్టూడియోస్ దాదాపుగా ఒక 10 ఎకరాల్లో ఉంటుంది. సో హైదరాబాద్లో జీహెచ్ఎంసీ పరిధిలో వస్తుంది కాబట్టి దీనికి గజాల లెక్కన వాళ్ళు ట్రేడ్ లైసెన్స్ ఇస్తారు. అండ్ దానికి సంబంధించి వీళ్ళు ప్రాపర్గా ట్యాక్స్లు మెయింటైన్ చేయాలి. అన్నపూర్ణ స్టూడియోస్ ఒక సంవత్సరానికి 11,52,000 రూపాయలు పే చేయాలి. ట్రేడ్ లైసెన్స్ ట్యాక్స్ అనమాట ఇది, ట్రేడ్ లైసెన్స్ ట్యాక్స్. సో ఇది ఎవ్రీ ఇయర్ వ్యాపార సముదాయం కాబట్టి అది, సో స్టూడియోస్ కాబట్టి ఈ ట్రేడ్ లైసెన్స్ని ఎవ్రీ ఇయర్ వాళ్ళు రెన్యువల్ చేసుకోవాలి. కానీ కట్ చేస్తే వీళ్ళు కట్టేది ఎంత తెలుసా? పర్ యానం వీళ్ళు కట్టేది 49,000 రూపీస్ ఓన్లీ. నాకు తెలిసి 3% 4% అనుకుంటా. ఎంత దారుణమా. ఇంకొక స్టూడియో రామానాయుడు. పేర్లు చాలా గొప్పగా ఉంటాయి, పేరు గొప్ప ఊరు దెబ్బ అంటారు కదా, అలాంటి సామెత అనమాట ఇది. 1,59,000 ఈ రామానాయుడు స్టూడియో వాళ్ళు ఒక యానంకి కట్టాల్సి వస్తే వీళ్ళు కట్టేది ఎంత తెలుసా? 1,900 రూపీస్. 1,900 రూపీస్. అది ఎంత దారుణం అసలు. 1,52,000కి 49,000 ఎక్కడా, 1,59,000కి 1,900 ఎక్కడా? అంటే ఒక రకంగా వీళ్ళకి ఎంతవరకు డబ్బులు సంపాదించడం మీద ఉన్న శ్రద్ధ కనీసం ప్రాపర్గా ట్యాక్స్లు మెయింటైన్ చేయాలని చెప్పి ఉండదు. వీళ్ళు మళ్ళీ తర్వాత రియాక్షన్స్ ఎలా ఉంటాయో తెలుసా? లేదు ఐబొమ్మ రవి మంచోడు కాదు, పైరసీలు చేశాడు, ఇలాంటి వాటికి పని కట్టుకొని వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఆ పోలీసు వాళ్ళ పక్కన ఫోటోలు దిగడం, లేకపోతే ప్రీ రిలీజ్ ఈవెంట్లకి కోట్ల కోట్లు డబ్బులు పెట్టడం, వాళ్ళ అభిమానులకి కనీసం ఒక రక్తదానమో లేకపోతే ఇంత 10,000 ఆర్థిక సహాయమో చేయని వాళ్ళు మాటలు మాత్రం కోట్లలో ఉంటాయి. Not only Daggubati Venkatesh, Suresh Babu, not only Akkineni Nagarjuna and co family, వీళ్ళనే కాదు, వీళ్ళు బయటకు వచ్చారు కాబట్టి తెలిసింది. బయటికి రానివి ఎన్నో కదా. చాలామంది హీరోల విషయాలు ఎలాగే ఉంటాయి. అవి ఒకనొక టైంకి సమ్ డ్రగ్స్ కేసులోనో, లేకపోతే పన్ను ఎగబేతనో, ఈ ట్రేడ్ లైసెన్స్ని రెన్యువల్ చేసుకోకపోవడంలోనో, సమ్ జీహెచ్ఎంసీ అధికారులు అసలు ఏంటి, ఎన్ని గజాలు ఉంది ఏంటని ప్రాపర్గా చెక్ చేసిన తర్వాత తెలిస్తే ఇలాంటి ఫ్యాక్ట్స్. 11,52,000కి 49,000 అంటే హవ్వా, అసలు ఏమన్నా ఉందా? అంటే ఈ సామాన్యులు రోడ్డు పక్కన చిల్లర దుకాణాలు పెట్టుకునే వాళ్ళు, చిన్న చిన్న కేఫ్లు పెట్టుకునే వాళ్ళు, అయితే డిఎల్ఎఫ్ దగ్గర ఉంటాయో, మాదాపూర్ ఐకానిక్ హోటల్ దగ్గర ఉంటాయి, ఇలాంటి వాళ్ళ దగ్గర చాలా ముక్కు పిండి వసూలు చేస్తారు. మరి పెద్ద పెద్ద రామానాయుడు స్టూడియో, అన్నపూర్ణ స్టూడియో అంటే పెద్ద పెద్ద నిర్మాతలు, డైరెక్టర్లు, పెద్ద పెద్ద స్టార్ హీరోలు, వాళ్ళకి సపరేట్ ఫ్లైట్లు వేసి మరీ హీరోయిన్లు తెప్పించుకుంటారు వీళ్ళు. మరి అంత ఖర్చు పెట్టేది దాదాపు కోట్లలో ఖర్చు పెడతారు కదా, వాళ్ళు ఉండటానికి, వాళ్ళు తినడానికి, వాళ్ళ ట్రాన్స్పోర్ట్కి మొత్తం హై లెవెలే. అసలు ఎక్కడా కూడా 0.001% తగ్గడానికి ఇక్కడ ఎక్కడా ఉండదు. తగ్గితే అన్నపూర్ణ స్టూడియోస్ బ్రాండ్ పోద్ది, పలానా విషయంలో తగ్గితే రామానాయుడు స్టూడియో బ్రాండ్ పోద్ది. అసలు తగ్గాల్సిన అవసరం లేదు. మరి ఇంత తగ్గని వాళ్ళు మరి 1,59,000 1900 ఎందుకు కడుతున్నారు? 11,52,000 అయితే 49,000 ఎందుకు కడుతున్నారు? ఒక్కసారి ఆలోచించాలి. నిజంగా వాళ్ళ మెయింటెనెన్స్, ప్రాపర్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. దాదాపుగా 1,00,000 రూపాయలు షర్ట్ వేసుకుంటారు, 10 లక్షలు వాచ్ పెడతారు, దాదాపుగా 2 కోట్లు 3 కోట్లు కార్లో తిరుగుతారు. వాళ్ళకి 10 లక్షలు 11 లక్షలు ఒక పెద్ద ఇదా? సో ఏదైనప్పటికీ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా జీహెచ్ఎంసీ అధికారులు నజర్ పెట్టారు కాబట్టి ఆ ట్రేడ్ లైసెన్స్ అయితే రెన్యువల్ విషయంలో వాళ్ళు చాలా చాకచక్యంగా చూస్తారు. సరే, ఎన్ని నెలల నుంచి కట్టలేదు, ఎన్ని మంత్స్ నుంచి పే చేయలేదు, నిజంగా నోటీసులు ఇచ్చారా లేదా అనే విషయం కూడా మరికొద్ది సేపట్లో తెలియాల్సి ఉంది. సో దీనిపైన ఇప్పటికే నాగార్జున కూడా మాట్లాడే అవకాశం ఉంది. సో ఏదేమైనప్పటికీ మరి వీళ్ళ దగ్గర నుంచి ఒక రకమైన వస్తుందా, లేకపోతే అన్నపూర్ణ స్టూడియోస్ని మెయింటైన్ చేస్తున్నది అంటే ఆబ్వియస్లీ ఫండింగ్ మొత్తం నాగార్జుననే, కానీ అక్కడ అడ్మిన్లో ఎవరైతే కూర్చుంటారో ఆ అడ్మినిస్ట్రేషన్, ఆ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫినాన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, వాళ్ళ దగ్గర అలసత్వం జరిగిందా అన్న విషయం కూడా తెలియాల్సింది. సో మీరేమనుకుంటున్నారు ఈ పన్ను ఎగవేతపై? మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.